మంచిది. ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ శుభములు, వందనాలు. అంటే చదవబడిన ఈ మూడు వచనాలలో నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. హల్లెలూయా. అంటే ఒక తప్పు చేసిండు ఆయన, ఒక తప్పు చేసిండు. ఆ తప్పుకు తగ్గట్టుగా మరలా పాప క్షమాపణ పొందుకొని, ఇక నుంచి నేను ఏ తప్పు చేయనయ్యా, నీ యందు నీ కన్నుల ఎదుట నేను యథార్థంగా జీవిస్తాను, నీతిగా జీవిస్తాను అని ప్రభువు చెప్పుకున్న తర్వాత, బాధపడి మొర్రపెట్టిన తర్వాత, క్షమాపణ పొందుకున్న తర్వాత మరలా ఆయన దేవుడికి మొర్రపెట్టినప్పుడు దేవుడు ఆయనకి స్వస్థత ఇస్తున్నాడు. అది ఆయనే చెప్తున్నాడు దావీదు ఏమని, నేను నీకు మొర్రపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. అంటే తర్వాత చావు బతుకుల్లో కూడా ఉన్నాడు ఆయన. ఏం చెప్తున్నా మళ్ళా? యెహోవా, పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతిలోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. అంటే మరణ పాశంలో నుంచి కూడా దావీదుని దేవుడు కాపాడాడు. హల్లెలూయా. సంగమా చూడండి, ఒకవేళ మనం ఏదైనా తెలుసో తెలియకో పొరపాటు చేసినప్పుడు ప్రభు పాదాల చెంత ఒప్పుకొని దాన్ని విడిచిపెట్టి మరలా దాని జోలికి మేము పోము నాయన, అది తెలుసో తెలియకో చేసినాం, ఇక నుంచి చేయం ప్రభువా అని మనం కానీ ప్రభు పాదాల దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుకుంటే దేవుడు ఖచ్చితంగా మన పాపాలు క్షమిస్తాడు. క్షమించడమే కాకుండా ఒకవేళ ఆ పాపం వలన మనకి ఏదైనా మరణం కానీ సంభవిస్తున్నా, లేకుంటే ఆ పాపం వల్ల మనకి ఏదైనా కానీ అనారోగ్యం వచ్చినా కూడా దేవుడు మనం అడిగే క్షమాపణను బట్టి దేవుడు మనకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. అనారోగ్యాలు చాలా రకాలుగా ఉంటాయి. ప్రకృతి వల్ల వస్తాయి, నీటి వల్ల వస్తాయి, తినే తిండి వల్ల వస్తాయి. అలాగనే పాపం వలన కూడా అనారోగ్యం వస్తుంది. పాపం వలన వచ్చే జీతము మరణం. అంటే పాపం చేసినప్పుడు మనిషికి మరణము అనారోగ్య రూపంలో వస్తుంది.